Good morning all, అందరికీ శుభోదయం. Welcome to my channel Ramesh Acharya talks. Friends, ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది వీడియోస్ చేయడానికి, పర్సనల్ పనులు ఉండటం వల్ల. ఇక నుంచి ఖచ్చితంగా వారంలో ఒక వీడియో చేస్తాను. ఈ మధ్య కాలంలో నా తోట వీడియోస్ కూడా మీకు చూపించలేదు, గార్డెన్వి చూసేసేయండి. Come with me. మా తోటలో కొన్ని రకాల కూరగాయలు బాగా వచ్చాయి, అవి ముందు మీకు చూపిస్తాను. ముందుగా తీగ జాతి చూపిస్తాను. కాకర చూడండి, మా కాకరకాయలు ఎలా వచ్చాయో. 100% ఆర్గానిక్గా పండించిన కూరగాయలు. ముందుగా కాకరకాయలు చూసేసేయండి, బాగా వస్తున్నాయి కదా. ఏదేమైనా మన తోటలో మనం కూరగాయలు పండించుకొని అవి తింటే ఆ మజానే వేరబ్బా. నెక్స్ట్ వన్, మా చెల్లెలు ఇచ్చినటువంటి దొండ తీగకి వచ్చిన దొండకాయలు. ఎస్, నాటు దొండకాయలు, బాగుంది కదా. సో కాకర అయిపోయింది, దొండ అయిపోయింది, 3 వంకాయలు. వంకాయలు కూడా చూడండి భలే వచ్చాయి, పిందెలు బాగా వచ్చాయి. తర్వాత మీకు సర్ప్రైజ్ చూపిస్తాను, చూసేసేయండి. 3, 2, 1 go. Yes, red capsicum. మీకు అంతకుముందు చూపించాను కదా క్యాప్సికము, అది రెడ్ క్యాప్సికంగా మారింది. చాలా బాగుంటుంది క్యాప్సికమ్. ఇలాంటి డిఫరెంట్ కూరగాయలు మనం తోటలో పండిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది చూడటానికి. నెక్స్ట్ ఇంకోటి వస్తుంది చూడండి పైన. ఎస్, మొత్తంగా ఇదేమో రెడ్ క్యాప్సికము, తర్వాత పక్కన ఇంకోటి ఉంది, అది గ్రీన్ క్యాప్సికమా లేదా ఎల్లో క్యాప్సికమ్ అనేది డౌట్. బట్ చూద్దాం, కొంతకాలం ఎదురు చూస్తే తెలిసిపోద్ది అది ఏంటనేది. ఎస్, మేబీ ఇది ఎల్లో క్యాప్సికమ్ కావచ్చు లేదా గ్రీన్ క్యాప్సికమ్ కావచ్చు. Next item cabbage. చూసేసేయండి, క్యాబేజ్ భలే ఉంది కదా. మొదట్లో క్యాలీఫ్లవర్ అనుకున్నాము, బట్ క్యాబేజ్. దాదాపుగా ఒక 8 నుంచి 9 క్యాబేజీ ఉంది మనకి. ఇవి ఇంకొక మేబీ ఒక 2 వారాల్లో వచ్చేస్తాయి, 2 వీక్స్లో వచ్చేస్తాయి.
కానీ కొంచెం మంచి ఎరువు వేయాలి, ఇంకా పెద్ద పెద్దగా రావాలి అంటే మంచి పోషకాలు అవన్నీ మనం అందించాలి. కాబట్టి ఆర్గానిక్ వ్యవసాయం కాబట్టి పోషకాలు అనేది కొంచెం తగ్గుతున్నమాట వాస్తవం. 1 2 3 4 5 6 7 8, ప్రస్తుతానికి 8 ఉన్నాయి క్యాబేజీలు. ఈ మధ్యనే కొన్ని ట్రేలో కొన్ని మొక్కలు మిగిలిపోయాయి. ఏంటంటే కొన్ని క్యాబేజు వంకాయ మొక్కలు ట్రేలో ఉండిపోయినాయి. అవి తీసేసి ఒక 2 రోజులైంది నేను నాటాను, మొన్న నాటాను. ఇది క్యాబేజీ చిన్నప్పుడు అలా ఉంటుంది, సాప్లింగ్ మొక్క దశలో ఉన్నప్పుడు అలా ఉంటుంది. సో దాదాపుగా 6 నుంచి 7 సాప్లింగ్స్, ఆ 7 మొక్కలు నాటాను క్యాబేజ్. సో ఇది my dear friends, చాలా కాలం తర్వాత మా గార్డెన్ వీడియో. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా హోమ్ గార్డెన్ మెయింటైన్ చేయండి, లేదా టెర్రస్ గార్డెనింగ్ మెయింటైన్ చేయండి. హ్యాపీగా మంచి ఆహారాన్ని తినండి, హెల్తీగా ఉండండి. Thank you one and all. Me Ramesh Acharya signing off. Have a good day. Bye friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, వెల్ విషర్కి, ప్రత్యేకించి గార్డెన్ లవర్స్కి షేర్ చేయండి. Thank you one and all. Me Ramesh Acharya signing off. Have a good day.